ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వృషభరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. స్నేహితులారా, ఈ రోజు మీ జీవితం చాలా వింతగా ఒక గందరగోళపు స్థితిలో ఉంటుంది. ఇది ఒక చిక్కటి పొగమంచుతో ప్రయాణిస్తున్నట్లు అనిపిస్తుందన్నమాట. ఎటు వెళ్లాలో తెలియని అయోమయం మిమ్మల్ని చుట్టుముట్టింది. మీరు ఇప్పుడు ఎందుకని అడగవచ్చు. ఎప్పటిలాగే నేను ఏమీ కొత్తగా చెప్పడం లేదు, కానీ మీ జీవితంలో నిజంగా జరుగుతున్న దాన్ని మాత్రమే మీకు వివరిస్తాను. నిజానికి 2018 తరువాత మీరు మీ జీవితంలో మంచి సమయాన్ని చూడలేరు. మీ జీవితంలో ఒక రకమైన స్తబ్దత, ఒక నిశ్శబ్దం చోటు చేసుకుంది. అది మీ కుటుంబం వైపు నుండి, మీ ప్రేమ జీవితం నుండి, మీ జీవిత భాగస్వామి వైపు నుండి, మరియు అన్నిటికన్నా ముఖ్యంగా మీ కెరియర్ లేదా ఆర్థిక స్థిరత్వం వైపు నుండి. ఈ అన్ని రంగాలలోనూ మీరు అంతులేని పోరాటాలు చూశారు. ఇప్పుడు మీ జీవితంలో ఒక పెద్ద గందరగోళ సమయం నడుస్తుంది. ఈ గందరగోళం మీలోని శక్తిని పూర్తిగా హరింపజేస్తుంది. మరియు వృషభ రాశి వారులారా, ఈ గందరగోళం ఏమిటంటే ఇప్పుడు మీరు నెమ్మదిగా మీ పని మరియు మీ వృత్తి పట్ల చాలా అంకిత భావంతో ఉంటున్నారు. మీ హృదయం లోపల ఏదో ఒకటి సాధించాలనే తపన ప్రబలంగా పెరుగుతుంది. అంటే మీరు మీ కర్తవ్యం వైపు చాలా వేగంగా ఆకర్షితులవుతున్నారు. మీరు మీ గమ్యాన్ని చేరుకోవడానికి సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. అంటే భవిష్యత్తులో మీరు ఏదైనా సాధించాలి, జీవితంలో ముందుకు సాగాలి అనే ఒక అపారమైన శక్తి మీలో వచ్చింది. ఈ అంతర్గత శక్తి మీ జీవితానికి కొత్త దిశానిర్దేశం చేస్తుంది, సరేనా? కానీ దీని కారణంగా రెండు విషయాలు ఇప్పటికీ మీ జీవితాన్ని డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాయి. మొదటి విషయం ఏమిటంటే, మీరు పని రంగంలో ముందుకు వెళ్ళడం చాలా మంచిదే, కానీ కుటుంబం కొంచెం వెనకబడుతుంది. ఇది మీలో ఒక అంతర్గత సంఘర్షణను సృష్టిస్తుంది. అంటే మీరు పని వైపు ఆశపడాలా లేక కుటుంబాన్ని చూసుకోవాలా అని ఆలోచిస్తున్నారు. ఈ రెండు మార్గాల మధ్య మీరు ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఇక రెండవ పెద్ద సమస్య ఏమిటంటే, మీరు పని చేయకపోతే కుటుంబం ఎలా నడుస్తుంది లేదా మీ జీవితం ఎలా సాగుతుంది? ఈ ఆర్థిక భద్రత అనేది మీ ప్రాథమిక ఆందోళనంగా మారింది. ఎందుకంటే 2018 తరువాత ప్రపంచం ఎలా ఉందో మీకు ఇప్పటికే తెలిసిపోయింది. మీ జీవితంలోని కఠినమైన వాస్తవాలు మీకు ఇప్పటికే అనుభవమయ్యాయి. నేను ఒకటి చెప్తున్నాను, సమయం ఎలా ఉన్నా సరే మీరు మీ పని రంగాన్నే ఎంచుకోండి. లేకపోతే మీరు ఎక్కడికి చెందిన వారు కాకుండా పోతారు. మీ శ్రమ మాత్రమే మిమ్మల్ని భవిష్యత్తులోకి తీసుకువెళ్తుంది. వైవాహిక జీవితం లేదా ప్రేమ జీవితం ఇప్పటికే డిస్టర్బ్ అయి ఉన్నాయి. ఇక మిగిలింది డబ్బు. డబ్బు కోసం అందరూ మీ స్థాయిని చూపిస్తారు. కాబట్టి డబ్బు వైపుకే వెళ్ళండి. ఇది మీ ఆత్మగౌరవాన్ని తిరిగి తెస్తుంది. సరే, అయినా పర్లేదు, భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూద్దాం. మీ భవిష్యత్తు ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది. నమస్కారం మిత్రులారా, ఈ రోజు చాలా ప్రత్యేకమైన కార్యక్రమానికి మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. స్నేహితులారా, మీదే మంచి సమయం రాబోతుంది. ఇది ఒక కొత్త ఆరంభంలో ఉండబోతుంది. అవును వృషభరాశి వారులారా, సెప్టెంబర్ 13 రాత్రి 9:23 నుండి అక్టోబర్ 27, 2025 వరకు అంగారకుడు మీ జన్మ కుండలిలోనే 7వ ఇంటిలోకి అంటే తులారాశిలోకి ప్రవేశిస్తున్నారు. అతను శక్తి, పరాక్రమం మరియు ఆకాంక్షకు చిహ్నం. అతను ప్రవేశించగానే అంగారకుడు అంత శక్తివంతుడు కనుక మీకే మంచి జరుగుతుంది. మీరు మీ కలలను నిజం చేసుకుంటారు. మీరు కొన్ని విషయాల వల్ల చాలా బాధపడి డిస్టర్బ్ అయి ఉన్నారు. వాటిలో ఖచ్చితంగా మీకు విజయాన్ని అంగారకుడు ఇప్పిస్తాడు. మీరు మీ సమస్య నుండి బయటపడతారు. ఈ మొత్తం వీడియో చంద్రరాశిపై ఆధారపడి ఉంటుంది. చంద్రరాశి తెలిసిన వారికి సరే, తెలియకపోతే మీరు ఈ వీడియోను పేరు లేదా లగ్నం ప్రకారం చూడవచ్చు. మీ పేరు లేదా లగ్నం కూడా ఈ ప్రభావాలను తెలుసుకోవడానికి సహాయపడతాయి. స్నేహితులారా, మీ ప్రేమ మరియు సంబంధాల జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మొదట నేను మీకు ఇది చెప్పాలనుకుంటున్నాను. వృషభ రాశి వారికి అంగారకుడు 5వ ఇంటిని వదిలి 6వ ఇల్లు అంటే మీ కుండలిలోకి తులారాశిలోకి ప్రవేశించగానే మీ జీవితంలో సెప్టెంబర్ 13 తర్వాత మీరు మీ జీవితంలో ఎప్పుడు ఊహించని 3-4 విషయాలలో మార్పు వస్తుంది. ఈ మార్పులు మీ జీవితాన్ని ఒక కొత్త కోణంలో చూపిస్తాయి. ఇందులో అతిపెద్ద మార్పు ఏమిటంటే, ఎవరైనా రెండవ వివాహం చేసుకోవాలనుకుంటే మంచి సంబంధం దొరకకపోతే అది ఇప్పుడు దొరుకుతుంది. మీ జీవితానికి సరిపోయే సరైన భాగస్వామి దొరుకుతారు. రెండవ మార్పు ఏమిటంటే, వైవాహిక జీవితం చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు మీరు స్వయంగా ఏదైనా చేసి మీ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్లాలనుకుంటే ఈ విషయాలలో అంగారకుడు మీకు అద్భుతమైన విజయాన్ని ఇవ్వడం ప్రారంభిస్తారు. మీరు ధైర్యంగా మీ నిర్ణయాలను తీసుకుంటారు. అంటే మీరు మీ జీవితంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ నిర్ణయాలు మీ భవిష్యత్తుకు ఒక బలమైన పునాదిని వేస్తాయి. మరియు స్నేహితులారా, మీ ప్రేమ జీవితం, కుటుంబం మరియు సంబంధాలు. అంగారకుడు తన కారకత్వ స్థానంలో కూర్చోవడం వల్ల చాలా మంది ప్రేమ జీవితంలో చాలా గొడవలు, విభేదాలు, ఇబ్బందులు ఏర్పడి ఉన్నాయి. ఈ అంగారకుడు సంచారం వల్ల మీ భాగస్వామితో గతంలో ఉన్న అపార్థాలు మరియు గొడవలు పూర్తిగా తొలగిపోతాయి. ఒకరినొకరు నిందించుకోవడం ఆగిపోయి సమస్యలకు పరిష్కారాలైతే కనుగొంటారు. మీరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. మీ బంధం మరింత బలపడుతుంది. ఒంటరిగా ఉన్న వారికి కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడడానికి అవకాశాలైతే ఉన్నాయి. మీరు కొత్త వారిని కలుస్తారు మరియు అది స్థిరమైన సంబంధంగా మారవచ్చు. మీ కుటుంబంలో కూడా చాలా సానుకూల మార్పులైతే కనిపిస్తాయి. గతంలో కుటుంబ సభ్యుల మధ్య, ముఖ్యంగా తోబుట్టువులు మరియు తల్లిదండ్రులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. మీ మధ్య కమ్యూనికేషన్ మెరుగుపడుతుంది మరియు మీరు ఒకరి పట్ల ఒకరు మరింత ప్రేమగా, ఆప్యాయంగా ఉంటారు. బంధువులతో ఉన్న సంబంధాలు కూడా బలపడతాయి. పాత గొడవలను మర్చిపోయి కొత్తగా బంధాలను బలపరుచుకుంటారన్నమాట. మీరు మీ కుటుంబంలో ఒక కీలక పాత్ర పోషిస్తారు మరియు అందరినీ ఏకతాటిపైకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. కుటుంబ సభ్యుల నుండి గౌరవం తెస్తుంది. స్నేహితుల విషయాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. మీ నిజమైన స్నేహితులను గుర్తించి వారితోనే సమయం గడపాలని నిర్ణయించుకుంటారు. నకిలీ సంబంధాలు మరియు మిమ్మల్ని మోసం చేసే వారిని మీ జీవితం నుండి తొలగించుకుంటారు. ఈ విషయాలలో అంగారకుడు మీకు అద్భుతమైన ఆనందాన్ని ఇస్తారు. ఈ ఆనందం మీ వ్యక్తిగత జీవితానికి కొత్త వెలుగును ఇస్తుంది మరియు మీ కెరియర్ మరియు ఆర్థిక స్థిరత్వం. అంగారకుడు మీ జీవితంలో అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే మీరు మీ ఉద్యోగం మరియు వ్యాపారంలో సరైన ఎంపికలను, అంటే మార్పు కోసం చాలా మార్గాలను లేదా సరైన మార్పుల కోసం ఎంపికలను ఇప్పుడు మీ జీవితంలో చూడడం ప్రారంభిస్తారు. వృషభ రాశి మిత్రులారా, మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పుడు లభిస్తుంది. దీనితో పాటు అంగారకుడు మీ జన్మ కుండలిలోకి భాగ్యస్థానానికి ఉన్నత దృష్టితో చూస్తున్నాడు. దీని అర్థం ఏమిటంటే మీ ప్రమోషన్ ఖాయం. మీ ఉన్నతాధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. విదేశాలకు వెళ్లడాన్ని ఎవ్వరూ ఆపలేరు. మీ విదేశీ యాత్రకు మార్గం సుగమం అవుతుంది. ఎంత ప్రయత్నించినా సరే మీరు విదేశాలకు వెళ్తున్నారు. మీ విదేశీ కలలు నిజమవుతాయి. పాస్పోర్ట్ అయినా, వీసా అయినా లేదా గ్రీన్ కార్డ్ అయినా సరే, ఏదైనా రకమైన సమస్య అయినా 100% పరిష్కారం కావడం ప్రారంభమవుతుంది. మీరు ప్రభుత్వ సంబంధిత పనులలో విజయం సాధిస్తారు. వృషభ రాశి మిత్రులారా, ఈ రోజులలో మీరు చాలా కష్టపడతారు. కానీ సీనియర్ల నుండి ఎటువంటి లాభం లభించడం లేదు. కానీ ఇప్పుడు సీనియర్ల నుండి అద్భుతమైన లాభం కూడా లభిస్తుంది. వారి మద్దతు మరియు సహకారం మీకు లభిస్తాయి. గత జన్మలో మీరు చేసిన ఏదైనా శుభకార్యం మీకు దాదాపు 45 రోజులు అంటే అక్టోబర్ 27 వరకు లాభాన్ని ఇస్తుంది. మీ కర్మలు ఇప్పుడు మీకు ఫలితాలను కూడా ఇస్తాయన్నమాట. మరియు అంగారకుడి దృష్టి 12వ ఇంటిపై పడడం, అది తన సొంత రాశిలో ఉండడం సాధారణ విషయం కాదు. పైగా అంగారకుడిపై గురువు మరియు రాహుల దృష్టి పడడం అంటే మీరు చాలా వరకు అప్పులు మరియు రుణాలను తీర్చుకుంటారు. ఆర్థిక భారం తగ్గుతుంది. ఎవరైనా మిమ్మల్ని తప్పుడు ఆరోపణలలో లేదా కేసులలో ఇరికించి ఉంటే మీరు ఆ విషయాల నుండి కూడా బయటపడతారు. మీపై ఉన్న అపనిందలు తొలగిపోతాయి. ఇక మీరు ఒక సంబంధంలో ఎక్కువ కాలం ఉండి అవతలి వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తుంటే మీరు అతనిని వదిలేస్తారు. లేదా ఎవరైనా మిమ్మల్ని మోసం చేస్తుంటే అతని అసలు ముఖం అక్టోబర్ 27 నాటికి మీ ముందు వస్తుంది. నిజం బయటపడుతుంది. అంటే అంగారకుడు మిమ్మల్ని చాలా స్థిరమైన జీవితం వైపు తీసుకువెళ్లబోతున్నాడు. మీరు మీ జీవితంలో నిజమైన స్థిరత్వాన్ని పొందుతారు. స్నేహితులారా, మరియు అంగారకుడు తులారాశిలో ఉన్నందున ఇప్పుడు మీ వ్యక్తిగత జీవితం మరియు వృత్తిపరమైన జీవితంలో లోపాలను సరిదిద్దడం ప్రారంభిస్తారు. మీరు గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. మీరు చేసిన తప్పులలో గొప్ప మెరుగుదల మీ జీవితంలో రావడం ప్రారంభమవుతుంది. మీరు నేర్చుకొని ముందుకు సాగుతారు. మరియు దీనితో పాటు మీకు రావాల్సిన ధనం మొత్తం ఎక్కడైనా ఇరుక్కొని ఉంటే అది 100% బయటకు వస్తుంది. మీ ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరవ ఇంట్లో అంగారకుడు కూర్చోవడం వల్ల ఎవరైతే మిమ్మల్ని తప్పుడు ఆరోపణల్లో ఇరికించారో పెద్ద పనుల పట్ల మీలో విశ్వాసం రావడం లేదు, ధైర్యం రావడం లేదు, ఏ సవాలును అంగీకరించలేకపోతున్నారు. ఇప్పుడు మీలో బలం వస్తుంది. మీ ధైర్యం మరియు విశ్వాసం పెరుగుతుంది. మరియు మిత్రులారా, అంగారకుడు లగ్న భావాన్ని చూస్తున్నాడు. లగ్న భావాన్ని చూడడం అంటే మీరు మీ జీవితంలో స్వతంత్రంగా సొంతంగా ముందుకు వెళ్లడం ప్రారంభిస్తారు. మీరు ఎవరిపైన ఆధారపడకుండా ఉంటారు.
మీలో తెలివి, చురుకుదనం మరియు మీ పని పూర్తి చేసుకునే వ్యూహాలు మీ జీవితంలో వస్తాయి. మీ తెలివి అంచులు పెరుగుతాయి. ఇంకా మీరు మీ వ్యాపారం, ఉద్యోగం మరియు ఆదాయం గురించి మాత్రమే శ్రద్ధ చూపుతారు. మీ దృష్టి పూర్తిగా మీ లక్ష్యంపై ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితాన్ని ఎవరితోనూ పంచుకోరు. మీరు అనవసరమైన డ్రామా నుండి దూరంగా ఉంటారు. ఇక్కడ మరో విషయం కూడా ఉంటుంది. అంగారకుడు లగ్న భావాన్ని చూస్తున్నాడు కాబట్టి చాడీలు చెప్పేవారు మరియు తెలివైన వారి మధ్య కొంతమంది మిమ్మల్ని కావాలని కోపంగా లేదా ఇబ్బందిగా చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు వారి తంత్రాలకు లొంగకుండా ఉంటారు. మీరు ఎవరి మాటలను కూడా ఏ పరిస్థితుల్లోనూ పట్టించుకోకూడదు. మీ సొంత వివేకంతో నిర్ణయాలు తీసుకోండి. సప్తమేశ్వరుడు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల చాలా అద్భుతమైన ప్రమోషన్ మరియు ఉద్యోగ బదిలీకి అవకాశాలైతే ఉంటాయి. మీ కెరియర్ లో కొత్త మార్పులు వస్తాయి. సప్తమేశ్వరుడు షష్ఠేశ్వరుడిగా అంటే తన కారకత్వ స్థానంలో కూర్చోవడం వల్ల జీవిత భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారి ఆరోగ్యం మీలో కొంత ఆనందాన్ని నింపుతుంది. సంతాన సుఖం పొందే అవకాశాలు కూడా ఏర్పడుతున్నాయి. మీ కుటుంబం పరిపూర్ణమవుతుంది. మీరు ఏదైనా తప్పుడు ఆరోపణల్లో లేదా స్కాముల్లో ఇరికించినట్లయితే మీరు దాని నుండి మీరు బయటపడతారు. మీరు నిర్దోషి అని నిరూపించబడతారు. ఉద్యోగంలో ఏదైనా రకంగా సస్పెండ్ చేయబడినా ఇప్పుడు అక్టోబర్ 27 వరకు మీ జీవితంలో మీకు అనుకూలంగా మారుతుంది. వృషభ రాశి వారులారా, మీకు అనుకూలమైన బదిలీలు లేదా ప్రమోషన్ కూడా లభిస్తాయి. ఇక స్నేహితులారా, అంగారకుడు భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి దీని అర్థం మీరు ఏదైనా మతపరమైన యాత్రకు లేదా విదేశాలకు వెళ్ళవచ్చు. మీ ఆధ్యాత్మిక ప్రయాణం ప్రారంభమవుతుంది. సంతానంలో మీ సంబంధం గతంలో కంటే మెరుగుపడుతున్నట్లు కనిపిస్తాయి. మీ పిల్లలతో మీ బంధాలు బలపడతాయి మరియు దీనితో పాటు మీ జీవితాన్ని కొంచెం రూపాంతరం వైపు తీసుకెళ్తారు. మరియు మిమ్మల్ని మోసం చేసి లాభం పొందుతున్న కుటుంబ సభ్యుల నుండి మీరు దూరంగా ఉంటారు. మీరు మీ జీవితంలో మార్పులను తీసుకువస్తారు. అందువల్ల వృషభ రాశికి ఈ సమయం చాలా అనుకూలకంగా మరియు ముఖ్యంగా కెరియర్ విషయంలో కొంచెం ఓపికగా ఉండండి. కొత్త ఉద్యోగం, కొత్త అవకాశాలను ఉపయోగించుకోండి. చురుకుగా ఉండండి. ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోండి. వ్యాయామం చేయడం ద్వారా మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. మీరు బద్ధకంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు చురుకైన సమయం వస్తుంది. అందుకే మంచి సమయం వస్తుంది కాబట్టి మీ కష్టాలు కూడా తీరిపోతాయి. అయినప్పటికీ దాని ప్రభావాన్ని మెరుగుపరచుకోవడానికి ఏం చేయాలి? ప్రయత్నించండి. అక్టోబర్ 27 వరకు ప్రతి మంగళవారం ఆంజనేయుడికి గోధుమ పిండి హల్వాను నైవేద్యంగా పెట్టండి. అందులో కొద్దిగా మకానా తప్పకుండా వేయండి. ఇది మీ జీవితంలో అద్భుతాలు సృష్టిస్తుంది. మీ జీవితం మారుతున్నట్లు కనిపిస్తుంది. మరియు మిత్రులారా, మీరు మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై గణేష అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.